ఒకరోజు నన్ను బలవంతం చేయబోయాడు.
అమ్మాయి ఫోటోలు తీసిరంట, అమ్మాయి మీద చేసిరంట.
అవన్నీ ఏం లేవు.
వీడియోస్ అన్నీ ఉన్నాయన్న.
ఏ చెప్, ఏం లేవు, ఫోటోలు లేవు, ఏం లేవు.
ఉన్నాయి. ఉన్నాయన్న. ఉన్నాయన్న.
ఏ చెప్, సైలెంట్.
అమ్మాయి ఏయ్
అప్పుడు
ఉన్నాయి. ఉన్నాయి.
ఏమ్రా ఇప్పుడు ఏమంటావు?
ఇచ్చేయండి.
ఏం నాటకాలు చేస్తున్నావు ఇక్కడికి?
నీ కాళ్ళు పట్టుకుంటా అంకుల్ ప్లీజ్.
చెప్, నాటకాలు చేస్తున్నావు ఇక్కడికి. రెండు పడతాయి మళ్ళా. ఏయ్ ఎవడ్రా నువ్వు?
ఎట్లా ఎట్లా పడితే కొట్టు కొట్టు.
పెట్టేది?
అమ్మాయి
ఏయ్ ఎవడ్రా నువ్వు?
బిడ్డేది అందరు ఇళ్ళనే తీసుకున్నావు సీక్రెట్లు.
ఎవరి?
నీ బిడ్డది కూడా తీసినట్టుంది ఫోటోలు.
అరే బాబు, నాకు లేదని చెప్పినా.
అన్న వద్దన్న వద్ద.
నీ వీడియోలు అన్ని డిలీట్ చేయమ్మా.
అయ్యో! ఇంకా ఇంతమంది తీసినావా అంకుల్?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిద్దిపేటకు వచ్చామన్నమాట. ఈ చెల్లెమ్మకి ఏదో సమస్య ఉంది, ఆ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అన్న. Thanks అన్న ఇంత దూరం వచ్చినందుకు.
అయ్యో పర్లేదు చెప్పమ్మా, ఏంటి మీ సమస్య ఏంటి?
ఇక్కడ మా ఊరు ఇక్కడ నుంచి 20 కిలోమీటర్లు ఉంటదన్న.
అంటే సిద్దిపేట నుంచి మీది ఒక 20 కిలోమీటర్.
20 కిలోమీటర్ విలేజ్ ఉంటది.
ఓకే.
అక్కడి నుంచి నేను ఇక్కడికి మెడికల్ కాలేజ్ దగ్గర రావాలంటే దూరం అయితుందని చెప్పి, నాన్న వాళ్ళ ఫ్రెండ్ తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టారు. సంవత్సరం నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నా. కొన్ని రోజులు బానే ఉండేది. ఇప్పుడు ఒక 6 మంత్స్ నుంచి అంకుల్ ప్రవర్తన మంచిగా లేదన్న. ఎందుకు ఇలా చేస్తున్నాడు ఏంటంటే పిచ్చి పిచ్చిగా ఫోటోస్ తీయడము.
ఏం చేస్తుండమ్మా? మీ
ఆ!
మీ ఫోటోలు
స్నానం చేసినప్పుడు, బట్టలు మార్చుకున్నప్పుడు వీడియోస్ తీయడము, అలాంటివి చేస్తున్న. ఒకరోజు నన్ను బలవంతం చేయబోయాడు.
మిమ్మల్ని
ఆ! నన్ను ఎందుకు అంకుల్ ఇట్లా చేస్తున్నారు? ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకంటే, నువ్వంటే నాకిష్టము. నీ మీద నాకు కోరిక అని ఏవేవో మాట్లాడుతున్నాడు. నేను మా వాళ్ళకి చెప్తాను అనేప్పటికి ఫోటోసు, వీడియోస్ అవన్నీ చూపిస్తున్నాడాయన.
తన ఫోన్లో ఉన్నాయా?
ఉన్నాయన్న. ఇది ఇంకా ఎవరికి చెప్పుకో, అమ్మా నాన్నకి చెప్పుకుంటే తట్టుకోలేరు. ఆంటీకి చెప్దామంటే ఆంటీ చాలా మంచిది. వాళ్ళ భర్త ఇలాంటోడని తెలిస్తే ఆంటీ బతకలేదు. అందుకని ఎవరికి చెప్పాలో నాకు అర్థం కాక మూడో కంటికి తెలియకుండా మీకు చెప్తున్నా అన్న.
కాదమ్మా, మీరు చెప్పలేదు ఆయనకి ఇట్లా చేస్తే మా డాడీ వాళ్ళు కానీ ఇట్లా చెప్తా అట్లా బెదిరించలేదు నువ్వైనా?
బెదిరిస్తే ఆయన నన్ను బెదిరిస్తున్నాడు. నువ్వు ఎవరికి చెప్పినా సరే ఇవి మొత్తం వైరల్ చేస్తా ఫోటోస్, వీడియోస్ అని బెదిరిస్తున్నాడు ఆయన.
ఎక్కడమ్మా వాళ్ళ ఇల్లు ఎక్కడ?
ఈ పక్కనే ఉంటదన్న.
సరే పదండి అమ్మా,
హ్మ్.
A few moments later.
అన్న ఇదే ఇల్లు.
పదండి అమ్మా.
ఆ! లేదు మీరు ఇక్కడే ఉండండి. నేను పోయి తీసుకొనొస్తాను.
సరే తీసుకురండి అమ్మా.
ఎవరు ఎవరాలు?
మాట్లాడాలి అన్న, మాట్లాడాలి మనకు తెలిసిన అన్న.
నమస్తే సార్, నా పేరు వెంకట్.
నమస్తే, చెప్పండి.
ఎవరు ఈ అమ్మాయి? ఎవరు? ఏమైతే మీకు?
మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు.
మీ ఫ్రెండ్ వాళ్ళ కూతురు. అదే అమ్మాయికి ఏదో సమస్య ఉందని నా దగ్గరికి వచ్చింది.
నువ్వెవరు?
నేను యూట్యూబర్ నాన్న.
అయితే
అదే ఆ సమస్య ఏందో అంటే చాలామందికి ఇట్లా ఏమైనా సమస్యలు ఉంటే మా చేతనే కాడికి మేము హెల్ప్ చేస్తున్నాం అనమాట. దాని గురించి మాట్లాడదామని వచ్చాను మీ దగ్గరికి.
దేని గురించి వచ్చినావు?
అంటే ఏమొచ్చు అమ్మాయి చెప్తే మీ గురించి మీరు ఇలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి, ఫోటోలు తీసిరు అమ్మాయి ఫోటోలు తీసిరంట, అమ్మాయి మీద చేసిరంట.
అవన్నీ ఏమి లేవు.
వీడియోస్ అన్నీ ఉన్నాయన్న.
ఏ చెప్,
అమ్మాయి మెయిన్గా వచ్చి మీ గురించే చెప్పింది. ప్రాబ్లం మెయిన్ మీ వల్లనే ప్రాబ్లం, మీ ఇంట్లో వాళ్ళ వల్ల ఎవరి వల్ల ప్రాబ్లం లేదు, మీ వల్లనే ప్రాబ్లము. ఫోటోలు తీసావంట, అమ్మాయి మీద చేస్తావంట, అమ్మాయి ఏమో వాళ్ళ డాడీకి చెప్పుకోలేక, అలాగే మీ ఇంట్లో మీ వైఫ్కి చెప్పుకోలేక, ఎవరు చెప్పుకోలేక వచ్చి నా దగ్గర చెప్తుంది బ్రదర్.
దేని గురించి చెప్పినావు అట్లా?
అది
అవన్నీ అవసరమా నీకు?
నువ్వు బెదిరిస్తున్నావు కదా,
చెప్పొద్దని చెప్పినా కదా అవన్నీ.
నువ్వు బెదిరిస్తున్నావు కదా.
లేదు చెప్పొద్దని చెప్పినా కదా అన్నీ.
చెప్పొద్దని చెప్పుడు ఏంది బ్రదర్? నువ్వు తీసినావు, నువ్వే ఒప్పుకున్నావు. ఇప్పుడు ఇప్పుడే అన్నావు కదా చెప్పొద్దని చెప్తున్నావు అని నా ముందరనే
తీయలేదు తీయలేదు, ఏదో ఊరికి అట్లా అంటున్నాము.
లేదు, వీడియోలు కూడా తీసిండు, వీడియోలు కూడా ఉన్నాయి ఆయన దగ్గర.
బెదిరిస్తున్నావు. ఇప్పుడు నేను చూసినాకనే బెదిరిస్తున్నావు.
అలా ఏదో ఎవరికో చెప్పాలని అవసరమా మనకు? ఎవరికో చెప్పాలంది, ఎవరికి
ఎవరికో
మరి ఇంకెవరికి
ఎవరికి పడితే
చెప్పలేదు బ్రదర్.
చెప్పుకోవాలా?
వాళ్ళకి చెప్తారా?
మా అమ్మ మా నాన్నకి చెప్పుకుంటే ఏమవుతుందన్న?
ఇప్పుడు ఒక నిమిషం, వాళ్ళ డాడీ మీ ఫ్రెండ్ కాబట్టి నమ్మకంతో నీకు పంపించాను కదా, అమ్మాయి చెప్పుకోదని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తాడు ఎట్లా?
బాగానే చూసుకుంటున్నాం, మా ఫ్రెండ్ కూతురు కాబట్టి బాగానే చూసుకుంటున్నాం.
బాగానే చూసుకునేది ఏంది? ఏంది ఇక బాగానే చూసుకుంటున్నామ్మా.
ఏం చూసుకుంటున్నావు? ఫోటో లేదండి, లేదు, ఉన్నాయి ఉన్నాయి, ఆయన దగ్గరే ఉన్నాయి ఫొటోస్
ఏందమ్మా ఇది తీయలే అంట కదా ఫోటోలకి ఇట్లా ఏం తీయలే అంట.
లేవు అవన్నీ లేవు
వీడియోస్ మొత్తం అన్నీ ఉన్నాయి. ఒకసారి ఫోన్ తీసి చెక్ చేసి చూపించండి.
ఒకసారి ఫోన్ తీ, ఫస్ట్ ఫోన్ తీయండి, ఒకసారి తీయండి,
లేవు లేవు. ఫోన్ ఫోన్ తేలేదు.
తీయండి సార్ ఫోన్ తీయండి.
నువ్వు ఎవరు అసలు అడగనీకి నన్ను?
ఇంట్లో ఉందన్నారు కదా, పోయి తీయండి ఫోన్.
ఏంది ఫోన్ లేదేం లేదు, నీకు ఇవ్వాలని అవసరమా నాకు?
మరి ఏందంటారు మరి ఇప్పుడు అమ్మాయి ఫోటోలు అవి అంటే వీడియోలు డిలీట్ చేయండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఏమి లేవు ఏమి లేవు, ఫోటోలు లేవు ఏమి లేవు.
ఉన్నాయి ఉన్నాయి అన్న, ఉన్నాయి అన్న,
అమ్మాయి ఏయ్
చెప్ సైలెంట్ అప్పుడు.
ఉన్నాయి ఉన్నాయి.
ఏమ్రా
ఎవడరా నువ్వు చేయబెడుతున్నావు? ఎవడరా నువ్వు? ఎవడరా నువ్వు చేయబెట్టనీకే?
కాదు కాదు, ఆహా ఏంది నీది?
నువ్వు ఎవరిని చేయబెట్టనీకే?
నీదేంది? ఎందుకు తీస్తావు అమ్మాయి ఫోటోలు తీస్తావు, ఎందుకు తీస్తావు?
చెయ్యి ఎట్లా పెడతావు నువ్వు? నాకు చెప్పు, అది చెప్పు.
నా చెయ్యా చెయ్యేంద్రా?
మరి తీయండి అంకుల్.
ఏయ్ మళ్ళీ అవుతుంది మళ్ళా. మళ్ళా
ఏం చేస్తావు చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి?
అంటే ఏం చెయ్యి ఎట్లా పెడతావు నువ్వు?
అమ్మాయి ఫోటోలు డిలీట్ చేయి ఫస్ట్.
ఫోటోలు లేవు ఏం లేవు నడు.
ఫస్ట్ ఫోన్ ఇవ్వు నువ్వు.
ఫోటోలు లేవు నడు.
ఏ ఫోన్ ఇవ్వా.
ఉన్నాయి నీ దగ్గర ఫొటోస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి.
ఫోన్ లేదు, ఫోటోలు లేవు, ఫోన్ లేవు, ఫోటోలు లేవు.
ప్లీజ్ అంకుల్, నీకు దండం పెడతాను, నా ఫొటోస్ ఇచ్చేది.
ఏం
ఇప్పుడు ఏమంటావు?
నీ కాళ్ళు పట్టుకుంటా అంకుల్ ప్లీజ్.
నాటకాలు చేస్తున్నావు ఇక్కడికి వచ్చి? చెప్, నాటకాలు చేస్తున్నావు ఇక్కడికి వచ్చి?
ఏ నాటకాలు చేస్తావు నమ్మి?
ఎవరిని పడితే తీసుకొని వచ్చి యూట్యూబ్ గిట్యూబ్ అని చెప్పి తీసుకొచ్చి నాటకాలు చేస్తున్నావు.
ఏ
మరి ఇంకా ఎవరికి చెప్పుకోవాలి నేను?
నువ్వు అన్నీ చెప్తే నీకుంటుంది మళ్ళీ. నీకు బాయ్ ఫ్రెండ్ అని చెప్పి మీ డాడీకి ఫోన్ చేస్తా.
కాల్ చేసి
అట్లెందుకు
ఆహా
మాట్లాడతా.
చెప్తున్నావు అంకుల్?
మళ్ళీ చెప్తా నీకు, కాల్ చేసి
ఎందుకు చెప్తారు
అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఉంటే
చెప్తా.
మీరు?
వాళ్ళ అయ్యాక వాళ్ళు మాట్లాడుకుంటే నీకు సంబంధం లేదు, వాళ్ళ డాడీతో మాట్లాడుకుంటుంది.
ఎవరు నేనున్నా కదా. అరే వాళ్ళ డాడీ ఫ్రెండ్ కాబట్టి నా దగ్గర పెట్టి, బాయ్ ఫ్రెండ్ అందరు ఉన్నారు,
నా బాయ్ ఫ్రెండ్ లేడన్న, ఊరికే అబద్ధాలు చెప్తుండు. ఫోటోస్ గురించి అన్ని అబద్ధాలు చెప్తుండు ఆయన.
అరే ఉంటే ఉన్నారా, అమ్మాయి అన్నాక బాయ్ ఫ్రెండ్ ఉంటాడు, అబ్బాయి అన్నాక గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, అది పక్క పెట్టి దాంతో నీకు సంబంధం ఏంది?
పెట్టుకొని నాకు సంబంధం లేదు కాబట్టి చెప్తున్నా.
అవును సంబంధం లేదు నీకు. నువ్వు ఎట్లా తీసావు ఫోటోలు?
అవన్నీ ఏం తీయలే, ఫోటోలు ఏ తీయలేదు, అవన్నీ ఫోటోలు గట్టలు
నువ్వు ఎట్లా తీసావు ఫోటోలు?
ప్లీజ్ అంకుల్, ప్లీజ్ అంకుల్, నీకు
తీయలే, తీయలేదు ఫోటోలు గట్టలు.
హలో బ్రదర్, చాలా ఓపికగా మాట్లాడుతున్నా గుర్తుపెట్టుకో.
దండం పెడతా, నీకు దండం పెడతా.
నిమ్మలంగా ఫోన్ ఇవ్వు, డిలీట్ చేసే.
ఫోను లేదు, ఫోటోలు తీయలే, ఫోను కూడా లేదు నా దగ్గర.
నేను లాక్కున్నా అనుకో అది వేరే ఉంటుంది, నేను లాక్కుంటే వేరే ఉంటుంది అంటున్నా.
Please uncle, please uncle.
నువ్వోరు లాక్కోనిక నా దగ్గర, నువ్వోరు లాక్కోనిక నా దగ్గర ఫోను.
ఎట్లా తీసావా నువ్వు? నీ భార్య చెప్పనా?
ఎవరికి ఏం చెప్తావు, ఏం పోతావు?
ఇదే చెప్పనా నీ భార్యకి? చెప్పనా? ఇంట్లో పోదామా? దా ఇంట్లో పోయి చెప్తాను
Aunty లేదన్నా,
లేదు మా భార్య
దా.
ఆంటీ లేదా? ఆంటీ ఉంటే నేను ఎట్లా
ఆ అమ్మాయి ఎవరు చెప్పుకోలేదని భార్య లేనిది ఉన్నది చూసి నువ్వు ఇట్లా ఇష్టం వచ్చినట్టు చేస్తావా?
ఏం చేయలే, మంచిగానే చూసుకున్నాం అమ్మాయిని, ఏం
ఏం మంచిగా
ఏం మంచిగా చూసుకున్నావు నువ్వు?
అవన్నీ చేయలే.
ఫోన్ ఏమయ్యా ఇప్పుడు?
చూసుకున్నావు అంకుల్? నీ బిడ్డకైతే ఇట్లా ఫోటోలు తీస్తావా?
ఫోన్ లేదని చెప్పినా కదా, ఫోన్ లేదు.
ఏం ఫోన్ లేదు, నువ్వు తప్పు చేయను, నువ్వు ఫోన్ ఇవ్వచ్చు కదా.
నీకెందుకు ఇస్తాను నేను ఫోను?
ఎవరికి ఇస్తావు?
ఈ అంకుల్, ప్లీజ్ అంకుల్,
నువ్వెవరు నాకు నీకు ఏనికే?
నీకు తప్పు చేయనప్పుడు ఎవరికైతే చిన్న పిల్లోడైతే
నువ్వు
ప్లీజ్ అంకుల్, నీకు
పెద్ద పిల్లోడైతే
ఎవరు బాయ్, నువ్వెవరు?
దండం పెడతా. ఈ అంకుల్, ప్లీజ్ అంకుల్, నీకు దండం
ఆమె దండం పెడుతుంది, అర్థం చేసుకో.
నువ్వు సైలెంట్గా ఇంట్లో ఉండు.
పెడతా.
ఏదో తెచ్చి
సైలెంట్గా నీ ఇంట్లో
ఇంక ఉండను నేను,
ఎవరినో తెచ్చి పెట్టి ముంగట
ఉండదు అయ్యా.
వెళ్ళిపోతా ఇంకా.
యూట్యూబ్ గీట్యూబ్ అని చెప్పి పెట్టినాం అనుకో, రెండు పడతాయి మళ్ళా.
హలో,
ఏయ్ ఎవడరా నువ్వు పెట్టేది?
ఎట్లా ఎట్లా పడితే కొట్టు కొట్టు అమ్మాయి ముందర కొట్టు, కొడతా నువ్వు.
నువ్వు ఎట్లా కొడతారు?
అరే
నువ్వు కొట్టనికే. ఎవడరా నువ్వు?
ఫోన్ ఫోన్ తీరా నువ్వు.
అసలు ఎట్లా నమ్మకం?
ఫోన్ ఏంద్రా ఇంట్లో ఉందంటే ఫోను
ఫోన్ లేదు. ఏయ్ ఫోన్ కడి,
పెట్టు, ఫింగర్ ప్రింట్ లాక్ది, లాక్ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
ఫోన్ కడిగి నువ్వు ఫోన్
Please uncle, please uncle,
కడిగి ఫోన్.
నా సీరియస్ అయితే మాత్రం బాగా చెప్తాను, ఇంకా నేను ఇంకా మామూలుగా ఉండదు.
నాకు అంతకంటే సీరియస్ అవుతుంది. ఫోన్ కడి, ఏ ఫోన్ కడిగి నువ్వు.
నువ్వు ఫస్ట్ నెంబర్ పాస్పోర్ట్ చెప్పు
హలో,
please uncle, please uncle, చెప్పండి అంకుల్.
అన్న.
అందులో ఫొటోస్ గిట్ల ఏం లేవు,
ఉన్నాయి వీడియోస్ కూడా ఉన్నాయి,
ఫొటోస్ లేవు కదా, లేవు కదా, మరి ఎందుకు
లేవు ఫొటోస్ ఏం లేవు, లేవు.
ఫొటోస్ ఉన్నాయి,
భయపడుతున్నావు?
ఎవరు?
ఎందుకు భయపడుతున్నావు?
వీడియోస్ అని అన్నీ ఉన్నాయి.
నా సీక్రెట్స్ ఉన్నాయి అందులో, నా సీక్రెట్స్ ఉన్నాయి, నీకు చూపించాలా?
ఏం సీక్రెట్స్? నీ సీక్రెట్ నేను చూడను, అమ్మాయి చూస్తుంది. అమ్మ నేను చూడను, నేను చూడను, ఓకేనా?
అవసరం లేదు, అవసరం లేదు. నా సీక్రెట్స్ ఉన్నాయి, నీ సీక్రెట్స్ ఉన్నాయి భయ్, నావి సీక్రెట్స్ ఉన్నాయి నావి.
నువ్వు ఫస్ట్ది లాక్ది అన్న. అన్న చేయి చేసుకున్న దాకా వద్దు, వద్దు, ఇప్పటికే చాలా ఎక్కువైంది, ఇప్పటికే చాలా ఎక్కువైంది. ఇంకా కొట్టాలనుకుంటే
ఏం
ప్లీజ్ అంకుల్,
కొట్టేస్తా.
లేవు అందులో, లేవు, లేవు అన్నప్పుడు నువ్వు
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి,
నువ్వు తీ ఫస్ట్.
లేవు అందులో ఫొటోస్ వీడియోస్ లేవు.
నా ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి. బెదిరించావు కానీ నిన్న చూపించావు, నా కళ్ళ నేను చూసా.
మీ డాడీకి మాత్రం ఖచ్చితంగా చెప్తా నేను.
చెప్పుకో, చెప్పుకోపో, పో.
అసలు ఎందుకు భయ
నువ్వు పోయి వాళ్ళ దాడికి ఏం చెప్తావురా చెప్పు.
చూడు నువ్వు ఇప్పుడు చెప్తారా భయ్, చెప్తారా భయ్ నేను
చెప్పురా. పోరం బొక్కేదవా, పోరం బొక్క తీ, లాగ్ది తీ.
లేవు ఫోటోలు అని చెప్పినా నేను.
అరే బ్రదర్ నాకు కోపం రానియొద్దు, చెప్పు.
ఉన్నాయి ఉన్నాయి.
చాలా ఓపికతో మాట్లాడుతాను.
నాకు కూడా వస్తాయి గోపాల్.
ఏ వస్తే ఏం బిక్తావు, ఏం బిక్తావురా?
ఏం బిక్తావు?
నువ్వేంది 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 ఏం పని చేసినావు?
ఏమిక్తో నువ్వు చేసేదే ఎరుపు పని. కొండ ఎరుపుక తీ.
మరి తప్పు కదా అంకుల్ అట్లా తీయడం. నీ బిడ్డ లెక్కనే ఉన్నా కదా నేను.
నువ్వు చాలా చేస్తున్నావు.
అమ్మ ఈయన
ఎందుకు
నువ్వు చాలా చేస్తున్నావు.
బతలాడకమ్మా, దేనికి బతలాడుతున్నావు?
నువ్వు
ఎందుకు బతలాడుతున్నావు చెప్పు? మాట్లాడుతున్నావు బతలాడేది దేనికి?
చాలా అయిపోయింది నీది.
ఊరికైనా అన్ని పుకార్లు పుట్టిస్తుండే కదా అంకుల్.
నువ్వు చాలా అయిపోయింది.
ఏ పోలీస్ స్టేషన్ దాకా పోదాం అంటే పోదాం. ఆడ అప్ప నడు.
నడు పోదాం, నడు నడు పోదాం, నడు నడు.
ఏమన్నా నువ్వు లాక్ తీరా ఫస్ట్, నీ సంగతి ఇప్పుడే చెప్తా.
అరే బాబు నా సీక్రెట్స్ ఉన్నారా బాబు అలా?
సీక్రెట్ ఏంది?
అవు నా సీక్రెట్స్ ఉన్నాయి.
ఏం సీక్రెట్ రా? చెల్లెది, నీ బిడ్డది, అందరు వీళ్ళనే తీసుకున్నావు సీక్రెట్లు.
భర్తది ఒకటి రెండు. ఎవరి?
నీ బిడ్డది కూడా తీసినట్టుంది ఫోటోలు.
అరే బాబు
నువ్వు నాకు అట్లా ఫోటోలు తీయడం న్యాయమేనా నీకు?
మీ డాడీకి ఫోన్ చేసి చెప్పు. మీ డాడీకి చెప్పు.
నీకు న్యాయమేనా? మా నాన్న అంత నమ్మి నిన్ను మీ ఇంట్లో పెట్టడము నీకు న్యాయమేనా?
అవు ఏం న్యాయమైంది?
ఇట్లా తీయడము న్యాయమేనా?
ఏం న్యాయం ఉంది?
నీ బిడ్డకు కూడా ఇట్లా తీస్తావా బట్టలు లేకుండా ఫోటోలు?
తీసిండేమో, ఇంకా తీస్తూనే ఉంది.
అవన్నీ మాట్లాడకు, అవన్నీ మాట్లాడకు అన్నా నేను.
నీ బుద్ధే అది కదా, నీ బుద్ధే అది కదరా, నీ బుద్ధి అదిరా.
నువ్వు మాట్లాడకరా బాబు. నువ్వు లేదు లాక్ లేదు ఏం లేదు పో.
ముందుది
తీయండి అంకుల్ ప్లీజ్, తీయండి
హే తీ,
లేదురా బాబు లాక్ లేదు ఏం లేదు పో.
అంకుల్.
పట్టుకోమని ఈ ఫోన్ పట్టుకో. తీ.
లాక్ లేదని చెప్పినా
అన్న వద్దన్న వద్దు.
కాదా హలో, చాలా చాలా అయిపోయింది ఇప్పటికీ చెప్తున్నా, బాగోదు సీరియస్గా. నాకు నెంబర్ అసలు లాక్ తీయండి, లాక్ తీయండి ప్లీజ్.
తీయకపోతే
తీయకపోతే కాదు, పోలీస్ స్టేషన్ తీసుకుపోయి క్లీన్గా వాళ్ళతోటే ఓపెన్ చేయించి నీకు అక్కడే చేస్తా పెళ్ళి, ఓకేనా? లేదంటే మీ ఇంట్లో మీ భార్య చెప్తా, లేదంటే వాళ్ళ డాడీకి నువ్వు ఇంతసేపు చెప్తున్నావు, వాళ్ళ డాడీకి పాయింట్ టు పాయింట్ అన్ని క్లియర్ చెప్తా, అప్పుడు నీకు ఎట్లా ఉంటుందో అది వేరే ఉంటుంది, అర్థమవుతుందా? నీ ఎప్పుడైనా నీకు నీ ఆలోచించుకోకు, పక్కన ఉంది కూడా ఆలోచించు. నేను ఒక్కనే కాదు కదా లైఫ్. ఇన్ని రోజులు అమ్మాయిని ఎంత టార్చర్ పెట్టి ఉంటావు?
నేను ఏ రోజన్నా మీకు ఏమన్నా తప్పు చేస్తాను అంకుల్ ఇక్కడ?
చెప్పింది అమ్మాయి ఏమన్నా అన్నదా? నీ మీద చేయి చేసుకుందా? నిన్నేమన్నా అన్నదా? ఆ వీడియోలు ఫోటోలు డిలీట్ చేయమన్నదా? అమ్మాయి మీద చేయి చేసినా కూడా వాళ్ళకన్నా చెప్పిందా?
సరేరా బాబు తీసుకో. వీడియోలు తీసి ఎవరు చెప్పొద్దు నువ్వు ఇంకా మళ్ళీ.
ఎవరు చెప్పొద్దానే కానీ నువ్వు చేసేది తక్కువ బుద్ధి తక్కువ పని. ఫోటోలు ఎట్లా తీస్తావు బ్రదర్?
లాక్ తీయమంటావు వద్దా?
తీ మళ్ళీ. ఏ ఇంకోసారి నువ్వు బెదిరించుడు గిట్లా అదంతా నీ ఇంట్లో చూసుకో, బయట వాడి కాడికి వచ్చినా ఉంటావు రుబాబు చేస్తే మాత్రం మామూలుగా తీ. మరి రుబాబు ఏం చూసుకుంటావు నీకు రుబాబు?
తీస్తున్నా కదరా బాబు, తీసిస్తున్నా కదా.
ఏ తీ తీ సకాలం ఇంకా ఇంకా గొప్ప పని చేసినావు రుబాబు ఒకటి.
అటు
ఏ అమ్మచ్చు నీ వీడియోలు అన్ని డిలీట్ చేయమ్మా.
వీడియోలు ఇవన్నీ అవే అంకుల్. అయ్యో ఇంకా ఇంతమంది తీసినావు అంకుల్,
ఎట్లా డిలీట్ చేసినా మళ్ళీ ఉంటాయమ్మా హిస్టరీలా.
చేసినావు కదరా బాబు, ఇంకెందుకు?
అదే ఆగు,
ఇంతమంది అమ్మాయిలు ఉన్నాయా?
ఎవరు నా ఎంతమంది ఉర్రు? పట్టుకో మీ ఫోను. ఏంది చెప్పు ఇంక మరి ఇప్పుడు ఏంది పోలీస్ స్టేషన్ పోదామా?
చెప్పు, ఏమైంది? ఏమైంది? తీసేసినావు కదా.
ఏంది ఇంక అయిపోయింది. అట్లా ఎట్లా ఉంటుంది?
అయ్యో
నా పెళ్ళి నేను చేసిన, వాళ్ళ పెళ్ళి వాళ్ళు చేస్తారు. నేను చక్కగా వద్దు.
ఇప్పుడు నీకు చెప్పే కదా, తీసేసినా కదా.
ఏం తీసేసినావు?
ఇప్పుడు చెప్పినావు, కథం అయిపోయింది, డిలీట్ చేసినావు కదా.
అమ్మాయి కాలు పట్టుకో, అమ్మాయి కాలు పట్టుకుంటే
ఇంతమంది ఫోటోస్ తీయడం నీకేమన్నా కొంచెమన్నా ఉందా
ఇంకోసారి
వదిలిపెడతా.
అంకుల్?
చేయరు, ఇంకోసారి చేయరు బాబు.
అమ్మాయి కాలు పట్టుకుంటే వదిలిపెడతా, అమ్మాయి కాలు పట్టుకుంటే వదిలిపెడతా, లేదంటే పోలీస్ స్టేషన్ వదిలిపెడతా.
ఇక కాదు కాదని చెప్పినా కథం.
నువ్వు అమ్మాయి ఒప్పుకో, నేను కాదు ఒప్పుకోవాల్సింది.
ఇంకోసారి కాదు, చెప్పినాం కదా, అయిపోయింది.
అమ్మాయి ఏం చేయాలి?
ఇంకోసారి కాదు. ఫోన్ ఇక్కడ ఇచ్చేసేయి, ఫోన్ ఇక్కడ ఇచ్చేయి,
అమ్మాయి కాలు పట్టుకో,
ఇంతమంది అమ్మాయిలు ఫొటోస్ తీసినావే, ఏమన్నా నీకు ఉందా అంకుల్ కొంచెమన్నా
ఫోన్ ఇక్కడ ఇచ్చేయమన్నా,
అమ్మాయి కాలు పట్టుకుంటే ఒప్పుకుంటా,
మానవత్వము?
ఫోను ఇచ్చేయమన్నా ఇచ్చేయి.
లేదంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా.
ఎక్కడికి తీసుకెళ్తావు?
పోలీస్ స్టేషన్కి.
ఫోన్ ఇచ్చేయి, ఫోన్ ఇచ్చేయి.
నువ్వు కాలు పట్టుకో, అమ్మాయికి సారీ చెప్పు. నువ్వు అమ్మాయికి సారీ చెప్పండి, చెప్పు.
చెప్పినావు, అయిపోయింది, కథము. చెప్తా. సారీ అమ్మ, ఇంకోసారి తీయ నేను ఫోటోస్. అలా వీడియో తీయ, ఫోటో తీయ అలా.
అమ్మాయి
నా గురించే కాదు అంకుల్, ఏ అమ్మాయిని అట్లా చేయొద్దు.
సరే సరే, ఇంకోసారి తీయ ఫొటోస్ చెప్పినా కదా, కథం అయిపోయింది.
కొంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి.
అమ్మాయి ఇంకోసారి మీ ఇంట్లో ఏ లగేజ్ ఉన్న అమ్మాయి ఇచ్చేసే ఫస్ట్ లగేజ్.
ప్రతి ఒక్క ఆడపిల్లలు మీ బిడ్డల్ని చూడండి.
ఏది
అమ్మాయి నువ్వు లగేజ్ తీసుకురాపో, పోయి లగేజ్ తీసుకురాపో.
మేము పంపించుకుంటామయ్యా, నువ్వెందుకు
నువ్వేం పంపించుకుంటావు?
ఉండను నేను ఇంకా,
పంపించుకుంటాం మేము.
అమ్మాయి ఉండదు, అమ్మాయి ఉండదు, అమ్మాయి ఉండదు.
ఉండను నేను ఇంకా.
మేము పంపిస్తాం, మీరు వెళ్ళిపోండి.
లేదు, నిన్ను అన్న వదిలిపెట్టాను నన్ను.
ఏడికి పంపిస్తావు?
పంపిండి.
నేను దగ్గర ఉన్న అమ్మాయిని వదిలిపెడతా వాళ్ళ ఇంట్లో, ఓకేనా? అమ్మాయికి నేను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేను చెప్పుకుంటా.
చెప్పుకో చెప్పుకో చెప్పుకో.
చెప్పుకుంటా నడు.